మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, ఈ లోకమంతా మీకు వ్యతిరేకంగా నిలిచిపోయిందని? నీ సొంత వాళ్లు కూడా నీతో ఉండడం మానేసినప్పుడు సమస్యల స్వరము నీతో ఇలా చెబుతుందా, ఇప్పుడు నిన్ను ఎవరూ లేరు, ఇక బయటపడే మార్గమే లేదు. కాని నిజంగా అదేనా? కీర్తన 3లో దావీదు అలాంటి రేయిని వర్ణిస్తారు. అక్కడ ఆయన మరణం, భయం, ద్రోహం, వేలాది శత్రువులతో చుట్టుముట్టబడ్డాడు. అయినా ఆయన ఇలా అంటారు, యెహోవా నా కవచము, నా మహిమ, నా తల ఎత్తువాడు. ఈ రోజు మనం పదాలను మాత్రమే చదవము, ఈ అధ్యాయంలోని శక్తిని అనుభవిస్తాం. ప్రపంచం నిన్ను కింద పడేయాలని చూసినా యెహోవా నీ తలను ఎందుకు ఎత్తుతాడో అర్థం చేసుకుంటాం. దావీదు పారిపోతున్నారు, శత్రువుల నుంచి కాదు, తన కుమారుడైన అబ్షాలోము నుండి. అతడిని ప్రేమించిన కుమారుడు. అదే కుమారుడు సైన్యాన్ని కూడగట్టాడు, రాజుగా మారాలని యత్నించాడు, తన తండ్రిని చంపడానికి బయలుదేరాడు. ఇది కేవలం శత్రుత్వం కాదు, ఇది గుండె పగిలిపోయే రాత్రి. దావీదు రాజు అయినా ఆ రాత్రి ఆయన కిరీటం కాకుండా కన్నీళ్లు ధరించాడు. అందుకే కీర్తన 3 అంత శక్తివంతంగా ఉంది. వచనాలు 1, 2. యెహోవా, నన్ను హింసించువారు ఎంతమందిగా పెరిగిపోయారు! నాకు విరోధులై లేచినవారు బహుగా ఉన్నారు. అనేకులు నా ప్రాణం గూర్చి ఇవనికి దేవుని యొద్ద రక్షణ లేదు అని అంటున్నారు. దావీదు అంటారు, నా మీద లేచినవారు కేవలం పెరుగుటే కాదు, వారు చెబుతున్నారు, నీ దేవుడు ఏమీ చేయలేడు. మన జీవితంలో కూడా ఇలా జరిగిందా? నీ పరిస్థితి ఎప్పుడూ మారదు. నీ సమస్యకు పరిష్కారం లేదు. నీ ప్రార్థన విన్నా ప్రయోజనం లేదు. దేవుడు ఇక నీతో లేడు. కాని గమనించండి, మనుషులు ఏమి అన్నా దేవుని శక్తి తగ్గదు. వచనం 3. కాని యెహోవా, నీవే నా చుట్టూ కవచము, నీవే నా మహిమ, నా తల ఎత్తువాడివి. ఇది జీవితాన్ని మార్చే వాక్యం. నా తల నీవే ఎత్తుచున్నావుదాని అర్థం. దేవుడు నీ గౌరవాన్ని మళ్లీ లేపుతాడు. అపమానానికి బదులు మహిమ ఇస్తాడు. విరిగిన దాన్ని కలుపుతాడు. పడిపోయిన వాడిని లేపుతాడు. మనుషులు కింద చూస్తారు, కాని దేవుడు అంటాడు, పైకి చూడు, నేను ఉన్నాను. వచనం 4. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చును. దావీదు పారిపోతున్నారు, కాని ప్రార్థన మాత్రం వదల్లేదు.
సమస్య ఎంత పెద్దది అన్నది కాదు. సమస్యలో దేవుని పిలుస్తున్నావా? దేవుడు ఎల్లప్పుడూ పరిశుద్ధ పర్వతం నుండి సమాధానం ఇస్తాడు. వచనం 5. నేను పడుకుని నిద్రపోయాను, తరువాత లేచాను, ఎందుకంటే యెహోవా నన్ను ఆధారపడ్డాడు. దావీదు మరణ భయములో ఉన్నా నిద్రపోతున్నారు. ఎందుకు? ఎందుకంటే శాంతి పడకలో నుంచి కాదు, దేవుని చేత వస్తుంది. ఈరోజు మీరు కూడా చెప్పండి, నా రాత్రులు భయంతో కాదు, ఎందుకంటే యెహోవానే నా ఆధారం. వచనం 6. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. దావీదు యుద్ధ నైపుణ్యంతో నిబ్బరం కాదు, యెహోవా సమక్షంతో నిబ్బరం. మీ చుట్టూ దశ సహస్రాలు సమస్యలు ఉన్నా మీరు చెప్పాలి, యెహోవా నా తోడు. వచనాలు 7, 8. లేచి యెహోవా నా దేవా, నన్ను రక్షించు. నీవు నా శత్రువులందరినీ చెంప మీద కొట్టినావు, దుష్టుల పళ్ళు విరిచివేసినావు. రక్షణ యెహోవాదిని ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. దుష్టుల పళ్ళు విరిచివేయడం అంటే దేవుడు శత్రువుల శక్తిని భంగపరచడం. నిన్ను నాశనం చేయాలనుకున్నవారు దేవుడు వారిని నిష్ప్రభులుగా చేస్తాడు. మరియు చివరగా దావీదు చెబుతారు, రక్షణ యెహోవా నుండే, మన శక్తితో కాదు, మన బుద్ధితో కాదు, మనుషులతో కాదు, రక్షణ దేవుని చేతే. చివరి సందేశం. ఈరోజు మీరు ఏ పోరాటంలో ఉన్నా దేవుడు చెబుతున్నాడు, నేనే నీ చుట్టూ కవచం, నేనే నీ మహిమ, నీ తల ఎత్తేవాడిని. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే దీనిని ఇతరులకు కూడా ఆశీర్వాదంగా పంచండి.